హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేనండి మీ asharajesh. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ ఉత్సవం అయితే ప్రారంభమైందండి. మేము ఈరోజు సింహాచల దేవస్థానంకి గిరి ప్రదక్షిణ చేయడం కొరకు అక్కడికైతే మేము అటెండ్ అయ్యాము. ఈరోజు దాని యొక్క విశేషం ఏమిటంటే, శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి వారి ఉత్సవం ఈ నెల ఆషాఢ పౌర్ణమి తిథి ఇరవై శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి జూలై ఇరవై ఒకటి ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. ప్రతి సంవత్సరం భక్తులు సింహాచలం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. ఆషాఢ పౌర్ణమి రోజున తెలుగు రాష్ట్రాల వారే కాకుండా కేరళ, తమిళనాడు, ఒడిస్సా నుంచి కోట్లాది మంది భక్తులు వచ్చి ఈ స్వామివారి గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. ఎంతో మహిమాన్వితమైన కార్యక్రమంలో పాల్గొని అందరూ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తేదీ ఇరవై మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీ స్వామివారి పుష్పరథం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, ప్రచారాలకు ఉపయోగించే రథాన్ని మంచి పుష్పములతో, సుగంధ పుష్పాలతో ఎంతో అందంగా అలంకరించబడి శ్రీ స్వామివారి అమ్మవార్ల విగ్రహాలతో కొలువు తీరబడి తొలిపవంచ నుండి బయలుదేరుతారు. మంగళ వాయిద్యాలు మరియు సాంప్రదాయ కళాకారుల ప్రదక్షిణ సాగుతుండగా వాహనం బయలుదేరుతుంది. అయితే రథం కొద్ది దూరం వెళ్ళాక ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి అందరూ దాని వెంటే నడవాలంటే సాధ్యం కాకపోవచ్చు. దాదాపు నలభై కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. చాలామంది ముప్పై రెండు కిలోమీటర్లు అని చెబుతారు. కానీ ఈ గిరి ప్రదక్షిణ సమయంలో మొదటి పావంచకు బస్సులు వెళ్ళవు. రెండు మూడు కిలోమీటర్ల ముందే బస్సులు ఆపేస్తారు. కాబట్టి ఆ రెండు మూడు కిలోమీటర్లు మనం నడిచి వెళ్ళవలసి ఉంటుంది. అయితే సింహాచల క్షేత్రానికి ముప్పై రెండు నెంబర్కు అవినాభావ సంబంధం ఉంటుంది అని పెద్దలు చెబుతారు. హిరణ్యకశిపుడు సంహారంలో శ్రీ స్వామివారు స్తంభం నుంచి వచ్చి శ్రీమన్నారాయణుడు ముప్పై రెండు రూపాలను ధరించినట్లు సింహాచల క్షేత్ర దర్శనం మనకి చెబుతుంది. ఇందుకు నిదర్శనంగా ఆలయ బేడ మండపంలో ముప్పై రెండు రాతి స్తంభాలు ఆయా నృసింహ రూపాలు మనకు దర్శనమిస్తాయి. ఈ నేపథ్యంలో ముప్పై రెండు కిలోమీటర్లు నడిచే ఈ సింహాచల గిరి ప్రదక్షిణ భక్తుల్లో ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. అది సంతాన సాఫల్యతను, ఇతర కోరికలను కోరుకునే భక్తులు ఈ ప్రదక్షిణ చేయడం అనాదిగా సాంప్రదాయంగా వస్తుంది. ఇందుకు మనం చెప్పే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కొంతమంది భక్తులు స్వామివారి రథం వెనకతల గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఒకటి మీకు చెప్పాలి. చాలామంది భక్తులు గిరి ప్రదక్షిణ ఏ రోజైతే స్వామివారి రథం ఊరేగింపుగా తొలిపవంచ నుండి బయలుదేరుతుందో ఆ రోజు తెల్లవారుజాము నుండి భక్తులు గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. తొలిపవంచ దగ్గర భక్తులు కొబ్బరికాయ కొట్టి ప్రార్థించి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. గిరి ప్రదక్షిణ తొందరగా పూర్తి చేసే కార్యక్రమంలో అదే రోజు స్వామివారి దర్శనం అయ్యే విధంగా అందరూ జరగాలని కోరుకుంటారు. ఎందుకనగా పౌర్ణమి తొలి గడియలలో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో స్వామివారి దర్శనార్థం అందరూ భక్తులు ప్రయత్నిస్తారు. ప్రతి సంవత్సరం స్వామివారి రథం మనకి మూడు గంటల నుంచి బయలుదేరుతుంది. కానీ ఈ సంవత్సరం పౌర్ణమి గడియలు అనేవి కొద్దిగా లేటుగా రావడం వల్ల సాయంత్రం ఐదు పావు నుంచి స్వామివారి రథం అయితే బయలుదేరింది. ప్రజలు, భక్తులు మరియు ఎంతో ఆసక్తిగా స్వామివారి రథం వెనకతల గిరి ప్రదక్షిణ అయితే ప్రారంభించారు. యాజమాన్యం భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కొండ చుట్టూ ముప్పై రెండు స్టాల్స్ అయితే అరేంజ్మెంట్ చేశారు. అడుగడుగున భక్తులకి మంచినీటి సౌకర్యం, మంచి లైటింగు, పోలీస్ విభాగం భద్రత మరియు ఆహారం, అందులో ముఖ్యంగా మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టారు. భక్తులకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా మంచి కట్టుదిట్టమైనటువంటి భద్రతతో అన్ని అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారు. భక్తులు తినడానికి మంచిగా పులిహోర, దద్దోజనం. స్వామివారి రథం తొలిపావంచ నుండి బయలుదేరిన రథం అడివరం, హనుమంతవాక, అప్పుగర్, వెంకోజీపాలెం, హెచ్బి కాలనీ, సీతమ్మధార, మాధవధార, గోపాలపట్నం మీదుగా సింహగిరికి ప్రదక్షిణ తిరుగుతూ సింహాచలం చేరుకొని తొలిపవంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి స్వామివారికి నమస్కరించుకొని భక్తులు సంతోషంగా గిరి ప్రదక్షిణ పూర్తయిందని భావిస్తారు. గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకుంటేనే ఫలితం దక్కుతుందని అందరూ భావిస్తారు. లక్షలాది మంది భక్తులు అదే రోజు దర్శనం చేసుకోలేరు కాబట్టి, అందరికీ సాధ్యపడదు కాబట్టి పౌర్ణమి గడియల నుండి ఒక్క వారం లోపు స్వామివారి దర్శనం చేసుకున్నట్లు అయితే అదే ఫలితం దక్కుతుంది. కాలినడకన భక్తులు వెళ్ళే మార్గానికి రథం వెళ్ళే మార్గానికి కొంచెం తేడా ఉంటుంది. ఎందుకంటే రథం బీచ్ రోడ్ వైపు వెళ్ళదు, కానీ భక్తులు బీచ్ రోడ్ వైపు వెళ్తారు. పౌర్ణమి సందర్భంగా కొంతమంది భక్తులు స్నానం చేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి యాజమాన్యం అక్కడ కొంతమంది గజేతగాళ్ళు కూడా ఏర్పాటు చేస్తుంది. భక్తులు సౌకర్యార్థం యాజమాన్యం వారు మంచి ఫెసిలిటీస్ అయితే కల్పిస్తారు. టాయిలెట్స్ అని, నెక్స్ట్ రోడ్డు మార్గ మధ్యలో అంత మంచి ఫుడ్, వాటర్ ప్యాకెట్స్, మెడిసిన్స్, భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాలా మంచి అరేంజ్మెంట్స్ అయితే చేశారు. వరాహ లక్ష్మీ నృసింహస్వామి గిరి ప్రదక్షిణ నిమిత్తం ఎంతో మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చిన్న పెద్ద ముసలి అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని తమ యొక్క కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఈ గిరి ప్రదక్షిణ అనేది ప్రారంభిస్తారు. గోవింద గోవింద అనే నామకరణాన్ని ఉచ్చరిస్తూ జనం ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ యొక్క ప్రదక్షిణలో పాల్గొని నొప్పులు అనేవి కూడా తెలియకుండా ఎంతో దూరం కష్టపడి నడిచి మంచిగా దేవుణ్ణి స్మరించుకుంటూ ఎంతో ఆనందంతో ఆయా ఆనందంగా ఈ నడకని ప్రారంభిస్తారు. ఈ ప్రయాణంలో భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా సహాయం అయితే ప్రత్యేకంగా చేస్తారు. ఎందుకంటే దారి పొడుగునా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కాలు నొప్పులు ఉన్న వారికి కూడా వేడి నీళ్ళ సౌకర్యం, మెడికల్ సౌకర్యం, అలాగే ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం వస్తే వాళ్ళకి సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి ఎంతోమంది సేవకు వచ్చిన భక్తులు వీళ్ళంతా ఎటువంటి ఆటంకం కలగకుండా భక్తుల్ని మంచిగా ప్రేమగా రిసీవ్ చేసుకుంటా వాళ్ళకి కావలసిన మంచినీళ్ళు, మజ్జిగ, అలాగే అన్నప్రసాదాలు మరియు రకరకాలైనటువంటి భోజనాలు అవి పెట్టి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు ప్రయాణం సాగే విధంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారు. మేము ఇంటి దగ్గర టూ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి త్రీ ఓ క్లాక్ వరకు వెళ్ళి మంచిగా త్రీ ఓ క్లాక్కి స్వామివారిని మొక్కుకొని నడకైతే ప్రారంభించాం. అక్కడి నుంచి అలా ఇప్పుడు ఫైవ్ థర్టీ సమయం అవుతుంది. ఈ సమయంలో మేము దగ్గర దగ్గర తెన్నేటి పార్క్ వరకు అయితే వచ్చాము. మాకు ఈ సమయంలో వర్షం కూడా పడకుండా ఎంతో సహకరించినట్టు అయింది. ఎందుకంటే వర్షం పడుతుందని మేము అంతా అనుకున్నాం, కానీ ఆ భగవంతుడి దయ వల్ల వర్షం అది రాకుండా ప్రయాణం అయితే సాఫీగా మంచిగా సాగుతుంది.
సమయంలో రోడ్డుకి ఇరువైపులా చూస్తూ పరిగెత్తకుండా జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేయవలెను. వారి విజ్ఞప్తి. మీరు రోడ్డు క్రాస్ చేసిన సమయంలో పోలీస్ యొక్క సూచనలు, సిగ్నల్స్ అనుగుణంగా మాత్రమే రోడ్డు క్రాస్ చేయవలసి ఉన్నది. రోడ్డు క్రాస్ చేయవలసిన సమయంలో రోడ్డుకి ఇరువైపులా చూస్తూ పరిగెత్తకుండా జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేయవలెను. గిరి ప్రదక్షిణ విచ్చేసిన భక్తులకు విశాఖపట్నం సిటీ పోలీసు వారి విజ్ఞప్తి. మీరు రోడ్డు క్రాస్ చేసిన సమయంలో పోలీస్ యొక్క సూచనలు రోడ్డుకి ఇరువైపులా చూస్తూ పరిగెత్తకుండా జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేయవలెను. గిరి ప్రదక్షిణ విచ్చేసిన భక్తులకు విశాఖ
సమయంలో రోడ్డుకి ఇరువైపులా చూస్తూ పరిగెత్తకుండా జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేయవలెను.
అందరూ లైన్లో రావాలండి. కొద్దిగా చిన్నది లైన్ వేస్తున్నారు, గాబరా పడద్దు, అందరికీ ఉంటాయి.
ఆయిల్ మసాజ్ చేస్తున్నారు భక్తులకి, ఆయిల్ మసాజ్ చేస్తున్నారు. మురళీనగర్ ఇది.
సక్సెస్ఫుల్గా ఈ గిరి ప్రదక్షిణలు అయితే మనం పూర్తి చేసుకున్నాము. చాలా ఆనందంగా ఉత్సాహంగా అయితే ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని మనం ఫైనల్గా టెంపుల్ ఫినిషింగ్ టచ్కి అయితే వచ్చేసాము. ఆల్రెడీ మనం ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు స్వామివారికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తాము. అలాగే క్లోజ్ చేసేటప్పుడు మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాతే మనకి సంపూర్ణంగా ఈ గిరి ప్రదక్షిణ పూర్తయినట్టు జరుగుతుంది. ఫైనల్గా మన ప్రదక్షిణ అయితే పూర్తయింది. ఎందుకంటే మనం కొబ్బరికాయ కొట్టేసాం ఆల్రెడీ. భక్తులు రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల స్వామివారి దర్శనం అయితే ఇప్పుడు చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే రాత్రి టూ థర్టీ ఆ టైం అవుతుంది కాబట్టి మళ్ళీ ఈ వీక్లో మనం పౌర్ణమి గడియల్లో వచ్చి దర్శనం చేసుకుందాము. మా యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.